Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక రోజు వీడియోలో అన్ని ఆరోగ్యానికి ఉపయోగపడే అద్భుతమైన వంటింటి చిట్కాలను అయితే మీకు చెప్పబోతున్నానండి. చూసారా, ఫస్ట్ వచ్చేసి పీరియడ్ టైంలో ఆడవాళ్ళకి విపరీతమైన కడుపు నొప్పి వస్తూ ఉంటుంది కదా, అది భరించలేక మెడిసిన్ అయితే వేసుకుంటూ ఉంటారు కదా, అది అస్సలు వేసుకోకూడదండి. ఎందుకంటే మెడిసిన్ వల్ల మనం అప్పటికప్పుడు పెయిన్ తగ్గించుకున్నా కూడా దానివల్ల ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి. అలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి అండి, మీకు ఇంకా మందులతో పనే లేదు. ఎందుకంటే అప్పటికప్పుడే రిలీఫ్ అయితే దొరుకుతుంది, బాడీ అంతా కూల్ అయిపోతుంది. దీనికోసం చూసారు కదా, ఎండు ద్రాక్ష ఉంటాయి కదండి, కిస్మిస్ అంటారు. వాటిని నల్లవైనా పర్వాలేదు, ఇలా మామూలు అయినా పర్వాలేదు. వాటిని తీసుకొని ఒక్క అరగంట నీళ్ళల్లో నానబెట్టనండి. ఒక 5-10 అయినా చాలు, ఇన్ని కాకపోయినా ఒక 10 ఈ కిస్మిస్లను తీసుకొని అరగంట సేపు నీళ్ళల్లో నానబెట్టిన తర్వాత ఆ నీళ్ళతో సహా స్టవ్ మీద పెట్టేసి బాగా వేడి చేయండి. అంటే మరగనివ్వాలి. ఒక 10 నిమిషాలు మరిగిన తర్వాత ఇలా తీసుకున్నామంటే చాలండి, ఎంతటి కడుపు నొప్పి నుంచి అయినా రిలీఫ్ దొరుకుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి నిద్రలేని సమస్యతో చాలామంది బాధపడుతున్నారండి ఈ రోజుల్లో. ఎందుకంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మెంటల్ టెన్షన్స్ వల్ల నిద్ర అనేది అస్సలు రావటం లేదు కదా. ఆ నిద్ర లేకపోతే అనేక రోగాలు అయితే మనకు చుట్టుముట్టేస్తూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే సింపుల్గా ఇలా ట్రై చేయండి అండి, నిద్రలేని సమస్య అనేది తొలగిపోతుంది. చూసారు కదా, దీనికోసం ఒక కప్పు పాలు తీసుకొని స్టవ్ మీద ఇలా వేడి చేయండి అండి. అవి మరిగేటప్పుడు ఇలా ఒక 4 ఖర్జూరం తీసుకొని వాటిని ఇలా ఒలుచుకోండి. ఇలా ఒలుచుకొని చూసుకోండి, ఎందుకంటే లోపల పురుగులు అనేవి కూడా వస్తున్నాయి ఈ మధ్య. ఇలా ఒలుసుకున్న తర్వాత ఇలా పాలల్లో వేసి బాగా మరగనివ్వండి. అలా ఇష్టం లేదు అనుకునే వాళ్ళు పేస్ట్ చేసుకోండి. ఖర్జూరాలని పేస్ట్ చేసి ఇలా పాలల్లో వేసేసి బాగా మరగనిచ్చి వాటిని కప్పులో పోసుకొని తాగారంటే చాలండి. ఇది ఎప్పుడు తాగాలి అక్క అనుకోవచ్చు. ప్రతిరోజు మనం నిద్రపోవడానికి ఒక్క అరగంట ముందు ఇలా తయారు చేసుకున్న పాలను తాగి పడుకున్నామంటే చాలండి, హాయిగా గాఢ నిద్ర అనేది పడుతుంది. నిద్రలేని సమస్య అనేది పూర్తిగా తొలగిపోతుందండి. ఇంకా ఆలస్యం ఎందుకు, ఎవరైనా నిద్రలేని సమస్యతో బాధపడుతూ ఉంటే వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి పాలు తయారు చేసుకొని తాగితే నిద్రలేని సమస్య నుంచి మనం దూరంగా ఉండొచ్చు, హాయిగా నిద్రపోవచ్చు. హాయిగా నిద్రపోతే ఎలాంటి రోగాలు అనేవి రాకుండా ఉంటాయి. చూసారు కదా, ఖర్జూర పాలు ఇలా తయారు చేసుకోవాలండి. ఇలా ఖర్జూరం తినడం ఇష్టం లేని పిల్లలకైనా పెద్దలకైనా ఖర్జూరాన్ని పేస్ట్ చేసుకొని అందులో పాలల్లో మరిగించుకొని తాగితే సరిపోతుందండి. నిద్రలేని సమస్యను మనం తొలగించేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా మీరు కూడా తయారు చేసుకొని తాగండి. నిద్రలేని సమస్యని దూరం చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మరిగే పాలల్లో లవంగాలు వేయండి అని చెప్పా కదా, ఇది ఇంకా బాగా ఉపయోగపడుతుందండి. సీజనల్ వ్యాధులు అంటే వర్షాకాలం, చలికాలంలో జలుబు, దగ్గు, జ్వరాలు అనేవి ప్రతి ఒక్కరికి కామన్గా వస్తుంటాయి కదా. వచ్చిన వాటిని తొలగించుకోవాలన్నా, రాకుండా జాగ్రత్త పడాలన్నా సింపుల్గా ఇలా చేయండి చాలు. ఇలా డైలీ చేసుకొని తాగారంటే చాలు, జలుబులు, దగ్గులు, జ్వరాలు అనేవి మీ దరిదాపులకు కూడా రావండి. దీని కొరకు చూసారు కదా, కొన్ని పాలు తీసుకొని ఒక కప్పు పాలు తీసుకొని స్టవ్ మీద పెట్టేసి బాగా మరగనివ్వండి. అవి మరిగేటప్పుడు ఒక 4-5 లవంగాలు డైరెక్ట్ వేసేయండి, పొడి చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ వేసేసి ఒక 5 నిమిషాలు మళ్ళీ మరగనివ్వండి. మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 నిమిషాలు ఆ లవంగాల్ని పాలల్లోనే ఉంచండి. ఆ తర్వాత ఇలా వడగట్టుకొని తాగారంటే చాలండి.
ఎలాంటి సీజనల్ వ్యాధులైనా, గొంతు ఇన్ఫెక్షన్‌లైనా, జలుబులైనా, దగ్గులైనా, జ్వరాలైనా మటుమాయమైపోతాయండి. కొంచెం ఘాటుగా ఉంటాయి మిల్క్ అయినా పర్లేదు, చాలా బాగా పనిచేస్తాయి. తప్పకుండా ఈ వర్షాకాలం, చలికాలం మీరు వ్యాధులు బారిన పడకుండా ఉండాలంటే ఈ మిల్క్‌ని అయితే తయారు చేసుకొని మీ ఇంట్లో వాళ్ళందరూ తాగొచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఒంట్లో చాలా మందికి ఈ రోజుల్లో కొలెస్ట్రాల్, కొలెస్ట్రాల్ అంటున్నారు కదండీ! అలాంటి బ్యాడ్ కొలెస్ట్రాల్‌ని తొలగించేసి గుడ్ కొలెస్ట్రాల్ వచ్చేలాగా చేసి, అలానే మన ఒంట్లో ఉన్న అంటే బెల్లీ ఫ్యాట్ లాగా వస్తుంది కదా చాలా మందికి, ఆ పొట్టని కరిగించేసే అద్భుతమైన ఔషధం మన ఇంట్లోనే ఉందని చెప్పొచ్చండి. ఏంటి అనుకుంటున్నారా? ఇలా వెల్లుల్లి. వెల్లుల్లి పైన ఒక్క కొవ్వును కరిగించే గుణమే కాదండి, చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇమ్యూనిటీ పవర్‌ను కూడా పెంచుతుందండి. వ్యాధులు రాకుండా చేస్తుంది. ఇలా 2 వెల్లుల్లి రెబ్బలను తీసుకొని ఇలా ఫోర్కుకు పెట్టేసి స్టవ్ మీద ఇలా కాలవండి. బాగా కాల్చండి. పైన పొట్టు అనేది మాడిపోతుంది. లోపల వెల్లుల్లి అనేది మెత్తగా ఉడుకుతుంది. టేస్ట్ కూడా మరీ మీకు అంత ఘాటు అనిపించదండి ఇలా కాల్చిన తర్వాత. ఇలా కాల్చిన వెల్లుల్లిని డైలీ 2 రెబ్బలు తింటే చాలండి. ఎంతటి కొలెస్ట్రాల్ అయినా కరిగిపోతుంది. ఈ వీడియో గాని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.